Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిది తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి ఏమన్నా మందులు కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది కలికిరిలో. డెబ్బై, ఎనభై, తొంభై, నూరు ఈ రేట్లు అయితే యావరేజ్గా క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఇక మీడియాలో సెకండ్ క్వాలిటీలు అన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One seventy rupees to two ten rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two thirty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.